Welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. మారుతి సుజుకి Swift Dzire V D I variant, రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై ఎనిమిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బానెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా చేంజ్ కాలేదండి. ఒరిజినల్ వెహికల్. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, అది కూడా హెయిర్ క్రాక్ వల్ల అయితే చేంజ్ అయిందండి. మిగిలిన మొత్తం వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రీసెంట్గా అయితే టైర్స్ అయితే చేంజ్ చేయడం జరిగిందండి. Ninety to hundred percent tyre position అవుతుంది. స్టెప్నీ టైర్ కూడా నైంటీ పర్సెంట్ వరకు స్టెప్నీ టైర్ అవుతుంది vehicle. Original vehicle, non accidental vehicle. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తున్నానో చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగా చూసుకోవచ్చండి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ బానెట్ పట్టి కూడా చూసుకోవచ్చు. ఫ్రంట్ బానెట్ పట్టి కూడా కంపెనీ యొక్క బానెట్ పట్టి అయితే ఉంది, చూసుకోవచ్చు అండి. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు. టైమింగ్ చైన్ చూసుకున్నట్లయితే కంపెనీ యొక్క టైమింగ్ చైన్ ఉంది. కంపెనీ యొక్క స్కెచ్ మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి ఇంజన్ అయితే, చూసుకోవచ్చండి. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు vehicle. Original vehicle, non accidental vehicle అండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు అండి. బానెట్ యొక్క సీల్డ్ చూసినా కానీ కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే అవైలబుల్ ఉంది, చూసుకోవచ్చండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. డిజైర్ వెహికల్స్ చాలా వరకు దొరకడం లేదు. ఇటువంటి మంచి వెహికల్స్ దొరికినప్పుడు ఎవరికైనా వెహికల్స్ కావాలి, డిజైరే కావాలన్న వాళ్ళు తీసేసుకోండి. అంత నీట్గా అవుతుంది వెహికల్. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. రీసెంట్గా అయితే టైర్ టైర్స్ అయితే చేంజ్ చేయడం జరిగింది. నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ కూడా టైర్ పొజిషన్ అవుతుంది. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. మీరు నాకు ఫోన్ చేస్తే నేను కూడా పంపిస్తాను. ట్రాక్ కూడా ఆల్రెడీ నేను చెక్ చేసినాను వెహికల్ది. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉంది, తీసుకోవచ్చండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. కీ స్టార్ట్ అయితే అవైలబుల్ ఉంటుంది, చూడొచ్చండి. రీడింగ్ చూడొచ్చు, ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది వెహికల్కి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. లోపల సీట్ కవర్లు కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. వెహికల్ అయితే ఒరిజినల్గా ఉందండి.
వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదు. రేర్ ఏసీ వెంట్స్ కూడా వస్తాయి వెహికల్కి. పైన సీలింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ అయితే ఉంది. వెహికల్ యొక్క టోటల్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. డిక్కీ మీద మాత్రం చిన్న డెంట్ డెంట్ అయితే తీసినారండి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. డిక్కీ మీద మాత్రము చూసుకోవచ్చు అండి. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ జెన్యున్గా అయితే ఉందండి. చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ కూడా చూసుకోవచ్చు. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యున్గా అవుతుంది. స్టెప్నీ టైర్ కూడా నైంటీ పర్సెంట్ వరకు స్టెప్నీ టైర్ అవుతుందండి. నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ వరకు స్టెప్నీ టైర్ కూడా ఉంది. వెహికల్ చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. టోటల్ వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది. భయ్యా. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Swift dizer VDI variant, రెండు వేల పంతొమ్మిది తొమ్మిది నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై ఎనిమిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. బండి నెంబర్తో సహా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చండి. నేను కూడా చెక్ చేసినాను. నా దగ్గర పీడిఎఫ్ కూడా అవైలబుల్ ఉంది. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు మూడు నెలల వరకు లాస్ట్ సర్వీస్ వచ్చేసి ఇరవై ఎనిమిది వేలకు అయిందండి. ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు ముప్పై ఎనిమిది వేల సర్వీస్ అవుతుంది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ninety to hundred percent tyres అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా మీకు నైంటీ పర్సెంట్ కూడా స్టెప్నీ టైర్ అవుతుంది వెహికల్కి. ఈ వెహికల్ యొక్క ఫీచర్స్ నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే hundred percent original vehicle, non accidental vehicle అండి. చిన్న చిన్న బంపర్స్ అయితే చిన్న చిన్న టచ్అప్స్ అయితే మిగిలినది బండి మొత్తం ఒరిజినల్గా ఉంది. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ వెహికల్ ఒక ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల తొంభై వేలే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఐదు లక్షల తొంభై వేలే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది, ఎక్కువ అయితే లేదండి. కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.